అందరికన్నా ముందు పుట్టినవాడు ఆయన. పుట్టినవాడేమిటి, ఉన్నవాడు ఆయన. ఉన్న అన్నీ వెళ్ళిపోయిన తర్వాత అన్నీ తనలోకి తీసుకుని ఉండిపోయేవాడు ఆయన. ఇంకా ఆయనకి వయస్సు ఏమిటి? పైకి బాహ్యంలో Shankara తన నింద తాను చేసుకుంటున్నాడు. చిన్నారులలోన చిన్నవాడందుమా ఏనాటి వాడకో ఎరుకలేదు, ఆకారమునాతడు భలే మేటియందుమా ఆకారమిట్టిదో అరయరాదు. పోనీ అంత ఎత్తుంటారండి, చాలా బాగుంటారండి అందామా? అసలు ఆయన ఆకారం ఏమిటో లోకంలో తెలిసినవాడు లేడు. 63 లీలామూర్తులు, అరూపరూపి లింగస్వరూపం, అంతటా నిండి నిబిడీకృతం అయిపోయినటువంటి వాడు. ఏదాయన రూపం? అసలు రూపం తెలియని వాడితో పెళ్ళి ఏమిటమ్మా నీకు? పైగా కులగోత్రములు రెండు అరయుధమందుమా తల్లిదండ్రులు ఎప్పుడు ధరణి లేరు. కులం గోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే? కులం గోత్రం తెలుసుకుందామంటే తల్లిదండ్రి ఏరి లోకంలో? ఆయనకు పుట్టుకంటూ ఉంటే నువ్వు తల్లిదండ్రి, పుట్టుకేమిటి ఆయనకి? ఆయన మహానుభావుడు, ఉన్నది ఆయన ఒక్కడే. అటువంటి వాడికి పుట్టుక ఎందుకుంటుంది? కాబట్టి పుట్టుక లేదు, సంతోషంగా చేసేసుకుంటాడు.